హాయ్ అందరికీ. సో ఇప్పుడు వీడియో వచ్చేసి బిగ్ బాస్ అయిపోతుంది కదా. సో బిగ్ బాస్లో మేము ప్రజెంట్గా అయితే నేను మా ఇంట్లో వచ్చేసి నేను గౌతమ్కి సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా మా తాత వచ్చేసి నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నాడు. మా తాతకి ఇంకా నిఖిల్ అంటే చాలా ఇష్టం. నిఖిల్ సీరియల్స్ ఎక్కువ చూస్తాడు కాబట్టి ఇంకా నిఖిల్ బిగ్ బాస్కి వచ్చినప్పటి నుంచి నిఖిల్కే ఊరికే ఓటేస్తున్నాడు. ఈ ఫోన్ నుంచి నిఖిల్కి మా తాత మిస్డ్ కాల్ ఇస్తాడు. అంటే మిస్డ్ కాల్ ఎలా ఇవ్వాలో నేనే చెప్పాను. ఇంకా నేను వచ్చేసి హాట్స్టార్లో గౌతమ్కి ఓట్స్ వేస్తాను. సరే చూద్దాం ఎవరు గెలుస్తున్నారో. ఇంకా మా ఆయి కూడా అంటే మా నానమ్మ కూడా బిగ్ బాస్ ఎక్కువ చూస్తూ ఉంటుంది. సో మా నానమ్మని అడుగుదాం తను ఎవరికి ఓటదో. సో ఆయి, నువ్వెవరికి, నీ ఫేవరెట్ ఎవరు బిగ్ బాస్లో? నువ్వు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? గౌతమ్. గౌతమ్ నీ ఫేవరెటా? గట్టిగా చెప్పు.
ఓకే.
సో నేను మా నానమ్మ ఇద్దరం వచ్చేసి గౌతమ్కి సపోర్ట్ చేస్తున్నాము. మా తాత ఒక్కడే నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నాడు. సో ఇప్పుడు పోటీ కూడా చాలా అంటే చూస్తున్నాం కదా, నేనైతే యూట్యూబ్లో అయితే చూస్తున్నాను, ఆల్మోస్ట్ అందరూ నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నారు. సో నిఖిల్ విన్ అవుతాడు. మా తాత గెలవాలని ఉంది నాకు. మా తాత గెలవడం అంటే నిఖిల్ గెలవాలి. సో మా నానమ్మ కూడా గెలవాలని ఉంది, కానీ గౌతమ్ గెలిచే ఛాన్సెస్ తక్కువనే అనిపిస్తుంది. కానీ గెలిస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము. సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారు? సో ఇంకోటి ఏంటంటే మేము ఫస్ట్ టైం ఇట్లా వీడియోస్ చేస్తున్నాము. సో మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం వీడియో క్లియర్గా ఉండకపోవచ్చు, వాయిస్ క్లియర్గా ఉండకపోవచ్చు, అంటే మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. సో మేము ఎలాంటి అయినా అంటే ఎలా మాడిఫికేషన్ చేసుకోవాలనేది మాత్రం మీరు మాకు కామెంట్ చేసి చెప్పండి.